వైకుంఠ ఏకాదశి హిందూ సాంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన మరియు విశిష్టమైన రోజు. ఈ ఏకాదశి ప్రత్యేకత విష్ణుమూర్తికి సంబంధించినది. ఈ రోజున విష్ణు భక్తులు ఉపవాసం పాటించి భగవంతుని ఆరాధిస్తారు. వైకుంఠ ద్వారం, పరమపద ద్వారం అనబడే గేటు వైకుంఠానికి ప్రవేశాన్ని సూచిస్తుంది. ఇది ఈ రోజున తెరిచినట్టు భావిస్తారు. ఈ రోజున భక్తులు ఆ ద్వారం ద్వారా ప్రవేశిస్తే వారికి మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ ఏకాదశి అన్ని ఏకాదశిలో విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. విష్ణుమూర్తి ధ్యానానికి అత్యంత శ్రేష్టమైన రోజు. ఉపవాసం పాటించడం ద్వారా పాపాల నుండి విముక్తి పొందుతారు. ఆ రోజంతా విష్ణునామ స్మరణ చేస్తూ కీర్తనలతో భగవంతుణ్ణి సేవిస్తారు. వైకుంఠ ద్వారం దేవాలయాల్లో ప్రత్యేకంగా వైకుంఠ ద్వారం ఏర్పాటు చేస్తారు. ఈ ద్వారం ద్వారా దేవాలయ ప్రవేశం మహామాన్వితమైనదిగా భావిస్తారు. పురాణ ప్రాశస్త్యం. వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యతను పద్మపురాణము మరియు విష్ణు పురాణం వంటి ప్రాచీన గ్రంథాలు వివరించాయి. ఈ రోజున ఆచరించిన పూజలు మరియు దానం అనేక పుణ్య ఫలాలను ఇస్తాయని పురాణాలు చెప్తున్నాయి. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించి వైకుంఠానికి చేరుకునే అవకాశాన్ని పొందవచ్చు. ఉదయాన్నే లేచి స్నానం చేసిగా ఉంటారు. విష్ణుమూర్తికి నైవేద్యం సమర్పిస్తారు. తులసి దళాలు, పుష్పాలతో పూజిస్తారు. ఉపవాసం చేస్తూ భగవన్నామస్మరణలో గడుపుతారు. రాత్రి వరకు జాగారం చేస్తారు. వైకుంఠ ఏకాదశి మహాప్రాముఖ్యత. ఈ రోజున ప్రార్థనలు మరియు ఉపవాసం చేయడం వల్ల కేవలం ఈ జన్మలోనే కాదు, పునర్జన్మలో కూడా అనేక సత్కార్యాలు కలుగుతాయని విశ్వాసం. వైకుంఠ ఏకాదశి తెలుగులో ముక్కోటి ఏకాదశి అని కూడా ఇస్తారు. ఈ రోజున దేవాలయాలు ప్రత్యేక అలంకారాలతో, పూజా కార్యక్రమాలతో, భక్తుల రద్దీతో కలకలలాడుతున్నాయి.